తెలుగుదేశం పార్టీలో కొలికపూడి శ్రీనివాసరావు ప్రస్తుతం ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆయన తిరువూరు నియోజకవర్గం గురించి. ఈయన ఎమ్మెల్యేగా కంటే ఉద్యమకారుడుగానే ప్రజలకు సుపరిచితం. అంతకంటే విద్యావంతులకు, మేధావులకు ఈయన ఒక ఐఏఎస్ కోచింగ్, ఐఏఎస్ అకాడమీ పెట్టి హైదరాబాద్లో ఈయన దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు చాలామంది మంచి మంచి ఉన్నత పదవుల్లో కూడా ఉన్నారు అనేది. అందుకే ఇప్పుడు అసలు ఎవరి కొలికపూడి శ్రీనివాస్ అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఎక్కువ వివాదాల్లో ఇరుక్కుంటున్నారు. క్రమశిక్షణ చర్యలు కూడా ఒక రకంగా ఆయన పార్టీ క్రమశిక్షణ సంఘం ముందు కూడా వచ్చి రెండుసార్లు కూర్చున్న వ్యక్తి. వాస్తవానికి ఎందుకు నిత్యం కొలికపూడి వివాదాల చుట్టూ తిరుగుతున్నారు? ఒకప్పుడు సక్సెస్ఫుల్ ఉద్యమకారుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. సక్సెస్ఫుల్ ఉద్యమకారుడిగా పేరు తెచ్చుకున్న కొలికపూడి ఎందుకు ఎమ్మెల్యేగా, రాజకీయ నాయకుడిగా ఫెయిల్ అవుతున్నారు అనేదే ఇక్కడ ఒక చర్చ అయితే నడుస్తోంది. వాస్తవానికి ఈయన గతంలో, ఎందుకంటే మంచి టాలెంటెడ్ ప్రొఫెసర్ ఈయన ఒక రకంగా కొలికపూడి శ్రీనివాసు. ఆయన దగ్గర తీసుకున్న శిక్షణ తీసుకున్న గ్రూప్ వన్ సివిల్స్ పరీక్షలు రాసిన వాళ్ళు ఎంతోమంది ప్రస్తుతం మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అందుకే హైదరాబాద్లో doctor K S Rao I A S academy స్థాపించి గత పాతికేళ్లుగా ఆయన సంస్థను చాలా సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు. పొలిటికల్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పిహెచ్డి చేసి డాక్టరేట్ పొందిన కొలికపూడి కొన్నాళ్ళు ఆంధ్ర యూనివర్సిటీలో లెక్చరర్గా కూడా పనిచేశారట. హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, అలాగే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో మేనేజింగ్ హెడ్గా కూడా వ్యవహరించారు. ఆ తర్వాత తన పేరుతోనే డాక్టర్ కెఎస్ రావు అంటే కొలికపూడి శ్రీనివాసరావు ఐఏఎస్ అకాడమీ స్థాపించారు. రెండు వేల ఒకటి నుంచి హైదరాబాద్లో కెఎస్ రావు ఐఏఎస్ అకాడమీ సక్సెస్ఫుల్గా నడుస్తోంది. ఢిల్లీలోని ఎన్నో ఇన్స్టిట్యూట్స్ని కాదని చాలామంది హైదరాబాద్లో కెఎస్ రావు అకాడమీలో చేరారు అంటే ఆయన గొప్పతనం ఏంటనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి పేరు ప్రఖ్యాతలు ఉన్న డాక్టర్ కెఎస్ రావు రాజకీయాల్లోకి వచ్చి అనతి కాలంలోనే అప్రతిష్టను మూటగట్టుకున్నారు. నిజానికి ఆయన రాజకీయ రంగ ప్రవేశం చాలా నాటకీయంగా జరిగింది. డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు సొంతూరు రాజధాని అమరావతి పరిధిలోని తాడికొండ. ఉద్యోగ వ్యాపార రీత్యా హైదరాబాద్లోనే స్థిరపడిన కొలికపూడి గత ప్రభుత్వ హయాంలో రాజధాని ఉద్యమంతో తెర మీదకి వచ్చారు. అమరావతి రాజధాని పరిరక్షణ కోసం అంటూ హైదరాబాద్ నుంచి ఏకంగా మూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి అప్పట్లో సంచలనం సృష్టించారు. ఆయనలోని ఆ పార పోరాట పటిమ, ఆయనలోని ఆ నిజాయితీ ఇవన్నీ చూసి అప్పట్లో Chandrababu నాయుడు గారు ఆ ఉద్యమాన్ని మీరే లీడ్ చేయండి అంటూ ఆయన చెప్పడం, ఆ తర్వాత ఆయనకు ఆ ఏర్పాట్లన్నీ చేయడం, తర్వాత సొంతంగా ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి పేరుతో కూడా ఆయన ఒక ఉద్యమం చేశారు. ప్రస్తుతం దళిత పారిశ్రామిక రంగానికి జాతీయ ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నారు. రాజధాని ఉద్యమకారుడిగా మంచి గుర్తింపు తెచ్చుకోవడం, అప్పటి వైసీపీ ప్రభుత్వం నిర్బంధాన్ని సైతం లెక్క చేయకుండా పనిచేయడంతో కొలికపూడికి టీడీపీతో మంచి సత్సంబంధాలు ఏర్పడడం, తర్వాత ఆయనకి చివరికి ఆయన ఆ ప్రాంతం నుంచే ఒక రకంగా తాడికొండ ప్రాంతం అయింది కాబట్టి అక్కడి నుంచే ఆయన గెలవాలని అనుకున్నారు. కాకపోతే అక్కడ బలమైన నాయకుడు శ్రావణ్ కుమార్ ఉండడంతో ఈయనకి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఆయనకు మాత్రం తిరువూరు ఇచ్చారు. తిరువూరులో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ గెలవట్లేదు అనుకున్న టైంలో ఈయన తిరువూరులో గెలిచి ఆ సీటును కూడా టీడీపీకి ఇవ్వడం, ఇవన్నీ అక్కడ వరకు సక్సెస్ఫుల్గానే నడిచింది. కాకపోతే గత కొద్ది రోజులుగా తిరువూరులో అడుగుపెట్టిన, అంటే ఎప్పుడైతే ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన తిరువూరులో అడుగుపెట్టారో ఒక్కసారిగా ఇరవై ఏళ్ళుగా టీడీపీ గెలవని చోట గెలిచారు అనేది ఒక రికార్డు సృష్టించారు అనేది. కాకపోతే ఆయన ఒక్కసారిగా తన ప్రతాపం చూపించారు, నియోజకవర్గం మీద అందరినీ కలుపుకుని వెళ్ళడంలో ఫెయిల్ అయ్యారు అనేది కూడా ఒక చర్చ. ఒక రకంగా వైసీపీకి సంబంధించిన ఎంపీపీ భవనాన్ని దౌర్జన్యంగా కూల్చేందుకు ప్రయత్నించారు అనేది, సొంత పార్టీ కార్యకర్తలు కూడా వేధింపులు గురవుతున్నారు ఆయన వల్ల అనేది, మీడియాతో గొడవ, సొంత ప్రభుత్వంపై విమర్శలు చేయడం, ఇలాంటి ఒక రకంగా వివాదాలకు కేంద్ర బిందువుగా, కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు కొలికపూడి అనేది. కానీ ఓకే, ఏది ఏమైంది, ఏది వాస్తవం, ఏది అబద్ధం అనేది క్రమశిక్షణ సంఘం ఉంది కాబట్టి వాళ్ళే తెలుస్తారు. కాకపోతే ఏంటంటే ప్రొఫెసర్గా సక్సెస్ అయిన వ్యక్తి ఇప్పుడు పొలిటీషియన్గా ఫెయిల్ అయ్యారు అనే చర్చ అయితే వచ్చింది.